అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల నందు మంగళవారం 4 గంటల 20 నిమిషాల సమయములో అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల నందు కళాశాల చైర్మన్ అనంతరాముడు, వైస్ చైర్మన్ రమేష్ నాయుడు తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల నందు బెంగళూరుకు చెందిన హెచ్సిఎల్ ప్రాంగణ నియామకాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ప్రక్రియలో అనంతలక్ష్మి ఇంజనీరింగ్ చివరి సంవత్సరం బీటెక్ కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్ మరియు ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ విద్యార్థులు 400 మంది పరీక్షకు హాజరు కావడం జరిగిందని, ఈ పరీక్షల్లో దాదాపు 139 మంది విద్యార్థినులు ట్రైనీ ఇంజనీర్లుగా ఎంపిక కావడం జరిగిందని, వీరికి ఏడాదికి 2,40,000 రూపాయలు వార్షిక వేతనం కంపెనీ ప్రతినిధులు ఇచ్చేందుకు ముందుకు రావడం జరిగిందని, ఇంతమంది ప్రాంగణ నియామకాల ద్వారా ట్రైనీ ఇంజనీర్లుగా ఎంపిక కావడం తమకు చాలా ఆనందంగా ఉందని అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ అనంతరాముడు, వైస్ చైర్మన్ రమేష్ నాయుడు తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 139 మంది ట్రైనీ ఇంజనీర్లుగా ఎంపికైన విద్యార్థినులు, నైపుణ్య అభివృద్ధి సంచాలకుడు డాక్టర్ సురేంద్ర నాయుడు, ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు తదితరులంతా పాల్గొన్నారు.